మీ పేరండి?
మా పేరు సుబాని అండి.
సుబాని గారు, మీరు ఏం చేస్తుంటారు?
మేము ఇక్కడ కాంపిటేటివ్ ప్రిపేర్ అవుతుంటామండి, ఎగ్జామ్ కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి, గ్రూప్ వన్ గ్రూప్ టూ వాటికి.
సార్, ఎలక్షన్స్ రాబోతున్నాయి కదా, రాబోయే ఎలక్షన్లో ఈసారి ఎవరికి అవకాశం ఇస్తే లేదా అధికారం ఇస్తే రాష్ట్ర అభివృద్ధి బాగుంటుంది అనుకుంటున్నారు ఇప్పుడున్న వాళ్ళలో?
నా వరకు అయితేనండి నేను టీడీపీ అనుకుంటున్నానండి. ఎందుకంటే మేము ఇప్పుడు డి పీజీలు అయిపోయి వచ్చామండి, నోటిఫికేషన్ కోసం వచ్చామండి. కరెక్ట్గా group one group two group three panchayat అన్ని మ్యాక్సిమం వదిలేసాడండి ఎలక్షన్స్. అందులోనూ మాకు ఇప్పుడు అన్నా క్యాంటీన్ ఒకటి పెట్టాడండి ఇక్కడ. మేము రూమ్లో ఆరుగురు ఉంటామండి, నెలకి ఐదు వందలు రూమ్ రెంట్ అవుతుందండి. మిగతాది ఇప్పుడు వెయ్యి రూపాయలు ఇస్తున్నారు ప్రస్తుతానికి. ఆ రూమ్ రెంట్ ఇంట్లో పోను ఒక వెయ్యి రూపాయలు అవుతుందండి. నెక్స్ట్ మంత్ నుంచి రెండు వేలు అంటున్నాడండి. సో ఆ ఖర్చులకి ఆ క్యాంటీన్కి మొత్తం సరిపోద్దండి మాకు వరకు. నోటిఫికేషన్ కూడా పడుతున్నాయి. ఇంకా అలా మా వరకు అయితే నేను టీడీపీ అనుకున్నాను. నెక్స్ట్ మాకు సివిల్స్ ఎంట్రన్స్ రాయడానికి ఎన్టీఆర్ విద్యుత్ పథకం ద్వారా సివిల్స్ ఎంట్రన్స్ రాపిస్తున్నారు, కోచింగ్ ఇస్తున్నారు, నెలకి పదివేలు స్టైఫండ్ కూడా ఇస్తున్నారు. నేను దాని గురించి అలా అనుకుంటున్నానండి.
సో నిరుద్యోగ వృత్తి తీసుకుంటా ప్రిపేర్ అవుతా అన్న క్యాంటీన్లో భోజనం చేస్తారు.
అవునండి,
సో ఇంటి దగ్గర ఏం అడగకుండా మీకు సరిపోతుంది.
ఇంటి దగ్గర అడుగుతున్నాను ప్రస్తుతానికి ఒక వెయ్యి రెండు వేలు అడుగుతున్నాను. నెక్స్ట్ మంత్ నుంచి రెండు వేలు అంటున్నారండి. అప్పుడు మ్యాక్సిమం సరిపోతాయండి ఇవి. ఆ రెండు వేలు ఈ క్యాంటీన్ రూమ్ రెంట్కి సరిపోతాయండి. అది ఇంకే ఇంట్లో కూడా అడగకుండా ఇలా రూమ్ రెంట్కి కూడా అలా ఉన్న ఇలా చదువుకొని ఎగ్జామ్స్ ప్రిపేర్ అవుతే కొంచెం ఏదో ఒకటి వస్తుందని అనుకుంటున్నానండి.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని Interesting Videos చూడడానికి మా ఛానల్ కు తప్పక సబ్స్క్రైబ్ అవ్వండి.